ప్రైజ్ లార్డ్ అండి. అందరూ బాగున్నారు కదా? గడిచిన ఉదయకాల సమయమంతా ప్రభువు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి రాత్రికాల సమయంలో మనల్ని క్షేమముగా ప్రవేశపెట్టిన దేవాతి దేవునికి కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. గడిచిన ఉదయకాల సమయమంతా మా పనులలో దేవా నువ్వు తోడుగా ఉండి నడిపించే వందను బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, నీకు స్తుతులు ప్రభువ. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి ప్రతి పనిలో తోడుగా ఉన్న దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రయాణాలలో వాహనాలకు భద్రతనిచ్చి మా ప్రయాణాలన్నీ దేవక్షేమముగా చేయడానికి నీ కృప చూపించావు దేవాని స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో ప్రతి విషయంలో జ్ఞానము కలిగి వివేకము కలిగి నడుచుకోవడానికి నీ కృప చూపించావు, అందును బట్టి వందనాలు. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి తప్పులను పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. అటువంటి పొరపాట్లను మరలా చేయకుండా దేవా తండ్రి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువ. ఉదయకాల సమయంలో తండ్రి దేవా మేము చేసినటువంటి ప్రతి పొరపాటును దయతో క్షమించండి. అటువంటి పొరపాట్లను మరలా చేయకుండా ఉండటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాం. దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. రాత్రికాల సమయంలో దేవాతండ్రి మాకు మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఈ రాత్రికాల సమయమంతా మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను దేవక్షేమముగా దేవాతండ్రి పరిశుద్ధ మంచి నిద్రను అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా దేవాతండ్రి పరిశుద్ధ నీ కృప చూపించండి అయ్యా. ప్రతి ఒక్కరిని నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. నీకు వందనాలు, వేలాది స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. అలసిపోయిన మా శరీరాలు దేవాతండ్రి, కలత చెందిన మా మనస్సులు ప్రభువ నిద్రలోనికి వెలుచుండగా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి పొరపాట్ల గురించి, తప్పుల గురించి ప్రభువ ఇదిగో తండ్రి స్మరించుకుని దేవాతండ్రి వాటిని బట్టి విసుగు చెందకుండా ప్రభువ దేవాతండ్రి వాటిని మరిచిపోయి దేవా అటువంటి తప్పులను మరలా చేయకుండా ఉండటానికి నీ కృప చూపించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కనికరము గల దేవా నీ స్తోత్రములు ప్రభువ. ఈ రాత్రి కాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి. ఈరోజు ఏ పనులు చేయవలసినటువంటి పనులు చేయలేదో, చేయాలని దేవా తండ్రి పరిశుద్ధ చెయ్య తలపెట్టినటువంటి పనులను ప్రారంభించలేకపోయారో దయతో క్షమించండి. మరొక్కసారి వారందరికీ అవకాశము దయచేయమని అడుగుతా ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో అనారోగ్యము చేత బాధపడుతున్న బిడ్డల కోసం ప్రార్థిస్తా ఉన్నాను. వారికి సంపూర్ణ స్వస్థత దయచేయండి. వారు తీసుకుంటున్నటువంటి ట్రీట్మెంట్లో మీరు ఉండండి ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఔషధముల ద్వారా వారికి స్వస్థత ఇవ్వమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవుడా నీ స్తోత్రములు. ఈ రాత్రికాల సమయం అంతా మమ్మల్ని అందరినీ రెక్కల చాటున భద్రపరచమని యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.